హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో క్యారెట్తో రెసిపీ చేశానండి. సో క్యారెట్తో మనం హల్వా, స్వీటు, పాయసం అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. సో నేను లడ్డు చేశానండి ఈరోజు క్యారెట్తో. సో నేను షుగర్ వాడకుండా బెల్లం యూజ్ చేశాను. సో చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. అందులో టూ స్పూన్స్ గీ వేసుకున్నాను. బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. నేను బాదం పప్పు వేసుకున్నాను. వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో తర్వాత టూ కప్స్ క్యారెట్ వేసుకుంటున్నాను తురుముకొని. అది కొంచెం వేయించుకోవాలి. సో కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి వేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, ఎండు కొబ్బరి అయినా పర్లేదు. నేనైతే పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టేసి వేసేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. సో ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిన తర్వాత టూ కప్స్ క్యారెట్ కాబట్టి వన్ కప్ బెల్లం తీసుకుంటున్నాను. నేను షుగర్ యూజ్ చేయట్లేదు. సో సో ఇది బాగా మెల్ట్ అయ్యి బాగా వేగాలండి. సో ఇది వేగిన తర్వాత చూడండి, ఇలా దగ్గరికి రావాలన్నమాట. నేను టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. టూటీ ఫ్రూటీ పూర్తిగా ఆప్షనల్. ఇలా యాలకుల పొడి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఇది చల్లారి పెట్టేసుకోవాలండి. చల్లారి పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలాగా చిన్న చిన్న ఉండలు చేసుకొని దానిపైన ఒక బాదం పప్పు పెట్టుకొని మళ్ళీ రోల్ చేసుకోవాలి. సో ఇలాగా లడ్డూలన్నీ చేసేసుకుంటున్నాను నేను. చాలా చాలా ఈజీ అండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. కొబ్బరి మిక్సీ వేసుకొని రెడీగా ఉంటే చాలు, ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు స్వీట్ కావాలంటే ఇలా క్యారెట్తో లడ్డూలు చేసుకోవచ్చు. చాలా యమ్మీగా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.